హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు నేను కరివేపాకుతో పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ, టిఫిన్స్లోకే కాకుండా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరికీ పచ్చడి అంటే చాలా ఇష్టం. ముందుగా కరివేపాకు తీసుకుని దానిని రెమ్మలంతా దూచేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వాటర్లో 2-3 టైమ్స్ బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే దానిలో ఉన్న మట్టి ఏమన్నా ఉంటే పోయేలా కడుక్కోవాలండి. తర్వాత దానిని ఒక క్లాత్ మీద వేసి ఎండలో కాసేపు ఆరబెట్టుకోవాలండి. నేను చేసే రోజు ఎండ లేదండి, అందుకే ఫ్యాన్ గాలికి కరివేపాకునంతా ఆరబెట్టాను. అందులో ఉన్న తడంతా పోయేదాకా ఆరబెట్టుకోవాలి. తరువాత ఒక 150 గ్రాముల చింతపండు తీసుకుని దాన్ని గుజ్జుగా చేసుకోవాలండి. ఆ గుజ్జులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్స్ కారం వేసానండి. అందులోనే రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసానండి నేను. అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఆ చింతపండు గుజ్జుని బాగా ఉడకనివ్వాలండి. ఆ గుజ్జులోనే ఒక 150 గ్రాముల బెల్లం కూడా వేసుకుని బెల్లం మొత్తం కరిగిపోయి ఆ చింతపండు గుజ్జులో కలిసే వరకు ఉడకబెట్టాలండి. చింతపండు గుజ్జు ఎక్కువసేపు ఉడకడం వల్ల పచ్చడి కూడా ఎక్కువ రోజు నిల్వ ఉంటుందండి. దాన్ని అలా ఉడకనివ్వాలి ఒక 20 మినిట్స్ దాకాను. తర్వాత మనం ఆరబెట్టుకున్న కరివేపాకును తీసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని దాన్ని అంతా పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత చల్లారిన కరివేపాకుని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. అలా చేసుకున్న పేస్ట్ని తీసుకెళ్ళి మనం ఆ చింతపండు గుజ్జులో వేసేసి దీన్ని కూడా కాసేపు బాగా ఉడకనివ్వాలండి. కరివేపాకు కూడా చింతపండు గుజ్జు మొత్తం కలిసేలా ఉండాలి. రెండూ కలిసి ఒక 10 మినిట్స్ ఉడకబెట్టాలండి. తర్వాత తాలింపు దినుసులు అన్నీ వేసుకుని కరివేపాకు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసుకుని బాగా వేపనివ్వాలి. తాలింపు అంతా బాగా వేగాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న కరివేపాకు పచ్చడి అంతా దీనిలో వేసి ఒక 20 మినిట్స్ మళ్ళీ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్ మీదే ఉడికించాలండి, లేదంటే కరివేపాకు పచ్చడి మాడిపోతుంది. తరువాత దీన్ని తీసి చల్లారబెట్టుకుని ఒక డబ్బాలోకి తీసుకుని నిల్వ చేసుకుంటే ఒక 1 మంత్ దాకా పచ్చడి పాడవకుండా ఉంటుందండి. కరివేపాకు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ వాటిలోకి చాలా బాగుంటుందండి. మనకి ఒకసారి పచ్చడి చేసి పెట్టుకుంటే రోజు చట్నీ చేయాల్సిన అవసరం ఉండదు. జాబ్ చేసుకునే ఆడవాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. రోజు మనం కష్టపడి చట్నీ చేసుకోవసరం లేదు. Thanks for watching. Bye bye.